హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి పెండింగ్లో ఉన్న ఫలితాలకు సంబంధించి ఈరోజు కీలక అప్డేట్ రావడం జరిగింది. మనం ఈరోజు మార్నింగ్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మార్చి నెలలో అన్ని పరీక్షా ఫలితాలకు సంబంధించి అలాగే హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కూడా ఫలితాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందని. మరి సంబంధించి ఈరోజు సాయంత్రం పబ్లిక్ సర్వీస్ కమిషన్ సమావేశం, కమిటీ సభ్యుల సమావేశం జరిగింది. చైర్మన్ గారి అంటే మన ఐఏఎస్ చైర్మన్ బుర్రా వెంకటేశం సార్ గారి ఆధ్వర్యంలో మరి పాలక మండలి సమావేశం సంబంధించి పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కమిటీ సభ్యుల సమావేశంలో మరి వివిధ నోటిఫికేషన్ సంబంధించి పెండింగ్ ఫలితాలకు సంబంధించి ఫలితాలు ఇవ్వాలని బోర్డు ఆమోదించడం జరిగింది. మరి కమిషన్ ఈ రోజు అనగా తేదీ 7/3/2025న జరిగిన సమావేశంలో పెండింగ్లో ఉన్న అనేక నోటిఫికేషన్ స్థితిని సమీక్షించి జీఆర్ఎల్ ఫలితాల ప్రకటన కోసం కింది షెడ్యూల్ను ఆమోదించింది. ఒకసారి మనం చూస్తే గ్రూప్ 1 నోటిఫికేషన్ సంబంధించి మరి 2024 ఫిబ్రవరిలో రావడం జరిగింది. మరి సంబంధించిన 10/3/2025 అంటే మార్చి 10వ తేదీన, ఈ నెల 10వ తేదీన అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల వివరాల ప్రకటన. గతంలోనే మరి ఇందుకు సంబంధించిన ప్రిలిమ్స్ సంబంధించి కావచ్చు, మెయిన్ సంబంధించిన పరీక్షలు ముగిసిన నేపథ్యంలో మరి సంబంధించిన 565 పోస్టులకు సంబంధించి దాదాపు 25,000 మంది సంబంధించి ఎవరైతే మెయిన్స్ రాశారో దానికి సంబంధించిన మరి ప్రొవిజనల్ సెలక్షన్ జాబితా ఈ నెల 10వ తేదీన రాబోతుంది. అలాగే గ్రూప్ 2 సంబంధించి మరి 11/3/2020 సంబంధించి జనరల్ ర్యాంకింగ్ జాబితా రానుంది. అంటే గతంలోనే గ్రూప్ 2 సంబంధించి మరి సంబంధించి పరీక్షలు ముగిసిన నేపథ్యంలో ఈ ప్రాథమిక కూడా అన్నీ అయిపోయి మరి పేపర్ వాల్యూకి సంబంధించి కంప్లీట్ అయిన నేపథ్యంలో మరి మార్చి 11వ తేదీన గ్రూప్ 2 సంబంధించి ఫలితాలు విడుదల కాబోతున్నాయి. అలాగే గ్రూప్ 3 సంబంధించి కూడా మరి మార్చి 14వ తేదీన జనరల్ ర్యాంకింగ్ సంబంధించి మనకు జాబితా రానుంది. అలాగే హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి చాలా కాలంగా మరి దాదాపు 2 సంవత్సరాలు 2022 నోటిఫికేషన్ వచ్చింది. మరి 2024 డిఎస్సి ముందు సంబంధించి మరి జూన్లో చివరి వారంలో ఎగ్జామ్ జరిగిన విషయం తెలిసింది. దీనికి సంబంధించి ఇప్పటికే 3 విడతల్లో వెరిఫికేషన్ పూర్తయింది. ఖచ్చితంగా ఈ సంబంధించి ఫలితాల కోసం విడుదల చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారని మరి ఈ నెలలో వచ్చే అవకాశం ఉందని ఈరోజు మార్నింగ్ కూడా మనం చెప్పడం జరిగింది. మరి సంబంధించిన మార్చి 17 తేదీన మరి ఫైనల్ ఫలితాల ప్రకటన. దాదాపు 560 పోస్టుకు సంబంధించి మరి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి ఆల్రెడీ వెరిఫికేషన్ కూడా ప్రాసెస్ కంప్లీట్ అయిన నేపథ్యంలో ఈ నెల 15న హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే ఎక్స్టెన్షన్ ఆఫీస్ సంబంధించి మరి మార్చి 19న సంబంధించి మార్చి 19న ఫలితాల ప్రకటన అని ఇవ్వడం జరిగింది. మొత్తానికి మనకు మరి హయ్యర్ పోస్ట్ నుంచి లోయర్ పోస్ట్కి ఇస్తే ఖచ్చితంగా అభ్యర్థులు ఎవరైతే గ్రూప్ 1 వచ్చిందో మరి గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించి గతంలో గ్రూప్ 4 వచ్చిందో మరి కానిస్టేబుల్ సంబంధించి కావచ్చు, డిఎస్సి కావచ్చు, రకరకాల పోస్టులు వచ్చిన వారికి మరి గ్రూప్ 1 అత్యున్నత స్థాయి పోస్ట్ కావచ్చు. ఖచ్చితంగా గ్రూప్ 1 రిక్రూట్మెంట్ అయిన తర్వాత రిజల్ట్ అంటే 5 రోజుల వ్యవధిలో, వారం రోజుల వ్యవధిలో ఇస్తున్నారు కాబట్టి పోస్టింగ్ ఆర్డర్ అనేది ఖచ్చితంగా మరి ఒక లిస్ట్లో వచ్చిన వారు మరీ లిస్ట్లో ఉండకుండా ఖచ్చితంగా గ్రూప్ 1 సంబంధించి మరి అలాగే గ్రూప్ 2 సంబంధించి కావచ్చు, గ్రూప్ 3 సంబంధించి కావచ్చు, హయ్యర్ పోస్ట్ జాయిన్ అయిన తర్వాత ఖచ్చితంగా గ్రూప్ 2 వెనకాల అభ్యర్థులు కూడా ఇస్తే న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ పోస్ట్ కూడా బ్యాక్లాగ్ కాకుండా ఆల్రెడీ నిరుద్యోగులు ఎక్కువ మంది ఈ ఉద్యోగాలపై ఆశ పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రాధాన్యత క్రమంలో ఇస్తే అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. మన హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కూడా చాలామంది ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వచ్చిన వారికి హాస్టల్ వెల్ఫేర్ కూడా కొంతమంది వెరిఫికేషన్ అటెండ్ అయ్యి వెళ్ళారు కాబట్టి మన హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కూడా ఫలితాల ప్రకటన వచ్చిన తర్వాత మరి మళ్ళీ బోర్డు అంటే వీళ్ళ డిపార్ట్మెంట్ సంబంధించి ఎస్టీ, ఎస్సీ, బీసీ వెల్ఫేర్ సంబంధించి వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి మరి అప్పుడు కూడా ఏమైనా పోస్టులు మిగిలితే ఖచ్చితంగా వెనకాల అభ్యర్థులకు ఇస్తే అభ్యర్థులు కూడా ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఈ మార్చి నెలాఖరులో ఇందుకు సంబంధించిన అన్ని రిజల్ట్ కూడా ఇవ్వాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి ఆమోదించిన విషయం మరి తెలిసిందే. ఇందుకు సంబంధించిన రాబోయే మనకు మార్చి 10 నుంచి మార్చి 19 లోపు దాదాపు 10 రోజుల వ్యవధిలోనే ఈ ఫలితాలు మొత్తం రానున్నాయి. 10, 11, 14, 17, 19. ఎక్కువ మంది మరి చూస్తున్న నోటిఫికేషన్ అయితే ఎక్కువ మంది ఫలితాలకు సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2 సంబంధించి గ్రూప్ 3 ఈ మూడు పోస్టులకు సంబంధించి చాలామంది అభ్యర్థులు, లక్షలాది మంది అభ్యర్థులు మరి పరీక్షలు రాసిన విషయం తెలిసిందే. మొత్తానికి గ్రూప్ 2, గ్రూప్ సంబంధించి జనరల్ హ్యాకింగ్ వస్తే అభ్యర్థులకు క్లారిటీ వస్తుంది. కాస్ట్ వెల్ఫేర్ అంటే ఆల్రెడీ వెరిఫికేషన్ అయ్యేవారే దీన్ని పాస్లో పెట్టుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మరి 560 ఉద్యోగాలు, గ్రూప్ 1 560 ఉద్యోగాలు, గ్రూప్ 2 సంబంధించి కావచ్చు, గ్రూప్ 3 1300, గ్రూప్ 2 500 సంబంధించి మరియు ఎక్స్టెన్షన్ ఆఫీసర్ మొదలగు 5 ఉద్యోగాలకు సంబంధించి మనకు ఫలితాలు రాబోన్నాయి. అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఈ నెలకు సంబంధించి మార్చి నెలలో చాలా కీలక ప్రక్రియ జరిగే అవకాశం ఉంది. అసెంబ్లీకి సంబంధించి బడ్జెట్ సమావేశం కావచ్చు, మరి ఎస్సీ వర్గీకరణ పెండింగ్ అంశాలు, అలాగే బీసీ సంబంధించి కావచ్చు, ఇతరత్ర అంశాలు. మొత్తానికి మనకి ఏప్రిల్ తర్వాత కూడా కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మొత్తానికి ఇది ఈరోజు అప్డేట్. Thank you.